హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో అయితే నేను వెజిటేబుల్స్ ఎలా స్టోర్ చేసుకుంటానో చూపించబోతున్నాను. ఎవ్రీ సండే అయితే నేను వెజిటేబుల్స్ తీసుకొస్తాను. ఒక వన్ వీక్కి సరిపడా వన్ వీక్కి తెచ్చుకుంటాను. మధ్యలో వెళ్ళి తెచ్చుకోవడానికి కుదరదండి. సో వన్ వీక్కి తెచ్చుకున్న వాటిని ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే బయట పెట్టేవి తీసి బాస్కెట్స్లో అయితే సర్దుకుంటానండి. ఈ బాస్కెట్స్ అన్ని గాలి బాగా వచ్చే వాటిలో, గాలి సోకే విధంగా ఉన్న స్టాండ్స్లో అరేంజ్ చేసుకుంటాను. పొటాటోస్, బీట్రూట్స్, ఇంకా ఆనియన్స్, ఇంకా టమాటోస్ అలాంటి వాటి అన్నిటిని బయట పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడైతే చామదుంపలు తీస్తున్నాను కదా, ఇలా బయట పెడితే పాడవకుండా ఉండే వాటిని బయటే ఉంచేయడం వల్ల మనం ఫ్రిడ్జ్లో అంతా మెస్సి మెస్సిగా స్టోర్ చేసి కుక్ చేసి పెట్టాల్సిన పని ఉండదు. ఇంకా అన్నీ చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక స్టాండ్లో ఆనియన్స్, గార్లిక్, అలాగే పొటాటో, బీట్రూట్, అలాగే చామదుంపలు, టమాటోస్ యాడ్ చేసుకుని అన్నీ ఒక బాస్కెట్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ బాస్కెట్స్లో పెట్టేసుకుని ఇలా గాలి వచ్చే స్టాండ్లో అయితే అరేంజ్ చేసుకొని ఉంచుకుంటాను. దీనివల్ల స్టోరేజ్ ప్రాబ్లం ఉండదు, చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్ని కూడా. ఇప్పుడైతే మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ క్లీన్ చేసుకుంటానండి. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు వెజిటేబుల్స్ పండించే చోట ప్రతి చోట పెస్టిసైడ్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా అవి పండడానికి, స్టోర్ చేయడానికి అన్నిటికీ పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే పీసీఓడీస్ అని, థైరాయిడ్స్ అని, పీసీఓఎస్ అని, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని అన్ని రోగాలు వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్న వాటిలోనే చాలా కెమికల్స్ ఉంటాయి. సో వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఫోటోలో చూపించిన విధంగా ఈ వీడియోలో బేకింగ్ సోడాని యాడ్ చేసి అయితే నేను క్లీన్ చేసుకుంటానండి నార్మల్ వాటర్లో. ఇంకొక మెథడ్ ఏంటి అంటే చింతపండు రసాన్ని ఒక బాటిల్లో వేసి స్టోర్ చేసుకుని వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు క్లీన్ చేసుకోవడమే. చింతపండు రసం అయితే నా దగ్గర అయిపోయింది. నేను ఎవ్రీ టైం అలానే చేస్తూ ఉంటాను. ఒక గాజు బాటిల్లో అయితే చింతపండు రసం తీసి పెట్టుకొని ఇలా ఎవ్రీ సండే వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఈ వాటర్లో కొంచెం వేసి ఒక 2 స్పూన్లు వేసి వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్క 10 మినిట్స్ ఉంచి అవి కెమికల్స్ అంతా రిలీజ్ చేసిన తర్వాత చక్కగా ఒక పొడి టవల్ మీద వేసి అన్నిటిని చక్కగా తుడుచుకొని ఇలా ఈ బ్యాగ్స్లో అయితే నేను నెట్టెడ్ బ్యాగ్స్లో అయితే అరేంజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. పాలిథిన్ కవర్స్ అలాంటివి యూస్ చేయనండి, దానివల్ల ఇంకా డేంజరసే కానీ ఎటువంటి ఉపయోగము ఉండదు. సో ఇలాంటి కవర్స్ యూస్ చేసుకోవడం వల్ల మనకి ఒక 1 వీక్ అయితే చక్కగా స్టోర్ అవుతాయండి. నా వెజిటేబుల్స్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. సో అన్ని వెజిటేబుల్స్ని కూడా ఇలాగే వాటర్లో బేకింగ్ సోడా వేసి క్లీన్ చేసుకుంటాను. ఇంకా లీఫీ వెజిటేబుల్స్కి వచ్చేస్తే లీఫీ వెజిటేబుల్స్ ఇలా తెంపేసి పక్కనుంచుకున్నాను. ఇప్పుడైతే ఒక పొడి టవల్ మీద వెజిటేబుల్స్ అన్నీ వేసి చక్కగా క్లీన్ చేసి ఆరిన తర్వాత కొంచెం ఒక 10 నిమిషాలు అలా ఆరబెట్టేసి ఆరిన తర్వాత ఈ టవల్తో ఇలా రబ్ చేసేసి వీటన్నిటిని అరేంజ్ చేసుకుంటాను. ఇలా బాస్కెట్లో అయితే అరేంజ్ చేసుకుంటానండి. ఇలా అన్ని వేటికి అవే సపరేట్గా హ్యాండీగా ఉండేటట్టు అరేంజ్ చేసుకుంటాను. అన్నీ మెస్సీగా అన్ని కవర్స్లో కట్టేసి అందులో పడేయను. ఇలా అరేంజ్ చేసుకోవడం వల్ల నాకు ఏంటంటే ఎవ్రీ వెజిటేబుల్ ఏది తీసుకోవాలంటే అది మాత్రమే తీసుకోగలను. ఆ టైంకి ఈజీగా మనకి చేతికి అందుతాయి. అలా అరేంజ్ చేసుకుంటాను. ఈ కీరా ఇంకా బనానా అలాంటి వాటన్నిటిని తీసుకొచ్చాను. ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ బేకింగ్ సోడాలో వేసి వాష్ అయితే చేసుకున్నాను. ఎవ్రీ సండే ఇది నాకు పెద్ద ప్రాసెస్ అనమాట. తెచ్చుకుంటే ఒక 1 అవర్ ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవడానికి నాకు టైం సరిపోతుంది. కానీ ఓపికగా అన్నీ చేసుకుంటాను. ఎందుకంటే పెస్టిసైడ్స్ ఎక్కువగా ఉంటాయి. నేను మార్నింగే లేచి 4:30కే వంట ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు 10 మినిట్స్ టైం సేవ్ అవుతుంది కాబట్టి ముందే క్లీన్ చేసుకొని ఉంచుకుంటాను. అప్పుడు జస్ట్ ట్యాప్ కింద రన్నింగ్ వాటర్లో అయితే క్లీన్ చేసి వండేస్తాను. ఇలా అన్నీ ఒక బాస్కెట్లో అరేంజ్ చేసుకున్నాను. అది ఇంకా నేను వెజిటేబుల్ బాస్కెట్ ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో, అందులో అరేంజ్ చేసుకుంటాను. ఇంకా ఇలా కొత్తిమీరనైతే ఒక 1 వీక్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే, ఇలా ఫస్ట్ అయితే చక్కగా రూట్స్ అంతా కట్ చేసి ఇలా ఆరబెట్టుకోవాలండి కొత్తిమీరని. తర్వాత అందులో పండిపోయిన ఆకులన్నీ తీసేసి ఇప్పుడైతే పచ్చిమిర్చిని కూడా క్లీన్ చేసుకుని తొడిమెలన్నీ తీసేసుకొని ఆరిన తర్వాత టవల్తో, పొడి టవల్తో తుడుచుకొని ఇలా ఒక బాస్కెట్లో బాక్స్లో అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇందులో పేపర్ టవల్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది ఇలా అరేంజ్ చేసి కింద మాయిశ్చర్ రాకుండా మాయిశ్చర్ని పీల్చుకునే విధంగా పేపర్ టవల్ని యాడ్ చేసి, మీరు కావాలంటే క్లాత్ని కూడా యూజ్ చేయొచ్చు. చిన్న చిన్న నాప్కిన్స్ లాంటివి వాటర్ని మాయిశ్చర్ని పీల్చుకుంటాయి కదా, అలాంటివి తీసుకొని కాటన్వి యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కొత్తిమీరని ఇలా చేసి పెట్టినట్టయితే ఒక 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి తప్పకుండా. నేను 1 వీక్ వరకు ఇలాగే స్టోర్ చేసుకుంటాను. నేను ఎక్కువగానే తెచ్చుకుంటాను, కొరియాండర్ బాగా యూజ్ చేస్తాను అనమాట. సో ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఒక 2 బాక్సెస్లో ఇలా అరేంజ్ చేసుకుంటాను. మళ్ళీ దీనిపైన ఇంకొక పేపర్ నాప్కిన్ని పెట్టుకున్నట్టయితే ఆ మాయిశ్చర్ కిందది పైంది మొత్తము ఆ పేపర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. సో కొరియాండర్ అయితే పొడి పొడిగా మంచిగా ఉంటుంది, కుళ్ళిపోయినట్టు అవ్వదు. 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది ఇలా ఎయిర్ టైట్ బాక్సుల్లో పెట్టుకున్నట్టయితే. ఇలా నేను కొత్తిమీరని స్టోర్ చేసుకుంటాను. అలాగే కరివేపాకుని, కొత్తిమీరని, పచ్చిమిర్చిని, పుదీనా అలాంటి వాటన్నిటిని ఇలాగే స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఇలా కొంచెం టైం కేటాయించి అన్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఎర్లీగానే లెగిసి వెజిటేబుల్స్ వండాలి అనుకున్నప్పుడు దేనికది ఈజీగా మనకి వచ్చేస్తుంది, తీసుకొని కుక్ చేసుకోవడమే, క్లీన్ చేసుకొని. ఇంకా ఇవి వచ్చేసి లీఫీ వెజిటేబుల్స్ని ఇలా ఒక పేపర్ మీద అయితే ఆరబెట్టుకుంటానండి. అంత రూట్స్ అంతా క్లీన్ చేసేసి కట్ చేసేసి ఆరబెట్టేసుకుంటాను. ఇలా పేపర్లో అయితే ఇలా చుట్టేసుకొని ఒక కవర్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను. ఇంకా గోంగూర అలాంటివి అయితే ఆకులు అయితే తెంపేసి ఉంచేసి పేపర్లో పెట్టేసి ఇదే ప్రాసెస్లో సేమ్ ప్రాసెస్లో అన్ని లీఫీ వెజిటేబుల్స్ని అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇలా అన్నీ అరేంజ్ చేసుకుంటాను అనమాట. ఒక బాస్కెట్లో సపరేట్గా లీఫీ వెజిటేబుల్స్, ఇంకా ఇటు సైడ్ అన్ని వెజిటేబుల్స్, ఇంకా మధ్యలో ఇలా కొరియాండర్ ఇంకా పచ్చిమిర్చి. ఇది వచ్చేసి వాళ్ళ బ్లాగ్ అండి. ఇది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని యూస్ఫుల్ బ్లాగ్స్ కోసం. Thank you for watching. Thank you.